రణస్థలం మండల janasena పార్టీ నాయకులు, అదేవిధంగా జిల్లా కాపు సంక్షేమ సంఘం యొక్క జిల్లా ప్రధాన కార్యదర్శి గొర్రె సూర్య ఇప్పుడు మనతో ఉన్నారు. అయితే ఈ గొర్రె సూర్య చిన్న వయసులోనే అనేక సేవా కార్యక్రమాలు, ఆర్థిక సాయాలు చేశారు. సుమారుగా రణస్థల మండల కేంద్రంలో ఇటీవల 150 రోజులకు పైగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అటువంటి యువ నాయకులు ఇప్పుడు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీరు అనేక సేవా కార్యక్రమాలు చేశారని విన్నాము. మీరు ఎటువంటి సేవా కార్యక్రమాలు మీ మండల స్థాయిలో ఇంత చిన్న వయసులో చేశారు? ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి గల కారణాలు ఏంటి?
నాకు pawan kalyan గారు అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నాకు pawan kalyan గారు అంటే ఒక గురువు, ఒక దైవం, ఒక దేవుడు లాంటి వ్యక్తి. నేను ఎక్కువ దేవుడి కన్నా pawan kalyan గారిని ఎక్కువ పూజిస్తాను. ఎందుకంటే ఆయన స్వార్థం కోసం ఏమి చేసుకోకుండా ప్రజలకి తన వంతుగా ఎంత కొంత సాయం చేస్తూ ఈ రోజుకి పార్టీ ఇంతవరకు 10 సంవత్సరాలు నిలబెట్టుకుంటూ వచ్చారు. అలాగే నేను చేసిన కార్యక్రమాలు ఏంటంటే 2014, 2009లో ప్రజారాజ్యం చిరంజీవి గారు పెట్టారు. ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మేము ప్రజారాజ్యంలో ఉండేవారు. ఏ పార్టీలు వచ్చినా సరే ప్రజారాజ్యంలో ఉండేవాళ్ళం. తర్వాత మళ్ళీ 2014లో janasena pawan kalyan గారు స్థాపించారు. అప్పుడు స్థాపించిన నుంచి మనకి 2014 నుంచి కొంచెం అవగాహన వచ్చింది. అంటే పెద్దవాళ్ళు కొంచెం చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్కి వెళ్ళాం. pawan kalyan గారు అంత చేయలేకపోయినా సరే మనకు తోచినంత 2014 నుంచి ఈ రోజుకి 2024 వరకు నా వంతుగా ఎవరు సాయం అడిగినా సరే ఎంత నా తరపు నుంచి ఎంత వెళ్తుందో అంత వరకు నేను సాయం చేయగలను. అలాగే డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని స్థాపించడానికి కారణం pawan kalyan గారు. ఆయన ఒకసారి చెప్పారు. ఆయన ఏమంటే pawan kalyan గారు మన డొక్కా సీతమ్మ గారు ఆవిడ చాలా రోజులుగా బ్రిటిష్ వారితో కాకుండా మా మామూలు తెలుగు ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ తన దగ్గర ఉన్న ప్రతి రూపాయితో భోజనం పెట్టి ఇన్ని రోజులు నడిపి ఆవిడ ఒక లాస్ట్గా ఆవిడకి అన్నం దొరకకుండా చనిపోయింది. ఆవిడ జీవితాన్ని మనం ఆధారం తీసుకుని డొక్కా సీతమ్మ కార్యక్రమాలని ప్రతి గ్రామంలో ఆవిడ పేరు పెడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయండి అని pawan kalyan గారు పిలిపివ్వడం, ఆ పిలుపుని మనం తీసుకుని దాదాపుగా 150 రోజుల వరకు నేను ఈ డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని నా ఆర్థిక పరిస్థితులను బట్టి రోజుకి 120 మంది నుంచి 100 మంది వరకు నేను భోజనం ఏర్పాట్లు చేయగలిగాను. అలాగే నాతో పాటు స్నేహితులు నాకు సహకరించారు. వాళ్ళందరూ కృషితోని రోజు రెగ్యులర్గా మన కార్యక్రమాలు చేస్తూ అలాగే డొక్కా సీతమ్మ 12 గంటల 1 గంట సమయంలో వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతవరకు నేను శ్రీ pawan kalyan గారిని దృష్టి పెట్టుకుని ప్రతి కార్యక్రమాన్ని ముందు నడిపిస్తూ ఉన్నాను.
ఇంత చిన్న వయసులో మీరు janasena పార్టీలో చేరి ఈ సేవా కార్యక్రమాలు చేశారు. janasena పార్టీలో మీరు చేరడానికి గల కారణం ఏంటి?
janasena పార్టీ ఒక సిద్ధాంతంతో నడుస్తుంది ముందుకి. ఏ పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళకి ధీటుగా వ్యతిరేకంగా మన పార్టీ ఒక అజెండాతో మతాలు కలిపే సిద్ధాంతాలు కానీ, భాషల్ని కాపాడే సిద్ధాంతాలు కానీ, అభివృద్ధి పరంగా సిద్ధాంతాలు కానీ, మతాలు హిందూ మతం, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసే సిద్ధాంతం కానీ pawan kalyan గారు ఇలాంటి సిద్ధాంతాలు తీసుకురావడం వల్ల మాకు ఇంకా ఎక్కువగా కష్టపడాల్సి మా మీద బాధ్యత తీసుకున్నాం. బాధ్యతని ఈ రోజు వరకు pawan kalyan గారు ఏ పరిస్థితులైనా సరే మాకు ఈ బాధ్యతలు తీసుకుంటే ఈ పని చేయండి అంటే ఆ బాధ్యతలను ముందుకు తీసుకెళ్తాం.
2024 ఎన్నికలలో janasena, టీడీపీ కలిసి ఉమ్మడిగా పోటీ చేయబోతున్నాయి.
అవును,
అయితే ఈ ఉమ్మడి పొత్తు ఏ విధంగా ఉంటుంది, అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా? ఏ విధంగా ఉంటుంది ఒకసారి చెప్పండి.
ఉమ్మడి పొత్తు ఇదివరకు 2014లో శ్రీ pawan kalyan గారు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ టీడీపీ అలయన్స్తో మూడు కలిసి 2014లో పార్టీ అలయన్స్ పరంగా అవి రూలింగ్లో వచ్చాయి ఆ పార్టీ 2014లో. కానీ అప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్న కారణాల వల్ల శ్రీ pawan kalyan గారు ఒక్క పదవిని ఆశించకుండా ఈ ఎటువంటి లాభం, సొంత లాభం చూసుకోకుండా ప్రజల కోసం ఆయన టీడీపీకి మద్దతు ఇచ్చారు. అలాగే బీజేపీ కలిసి కూడా మద్దతులో ముందుకు నడిచారు. కొన్ని అవినీతి కారణాల వల్ల janasena pawan kalyan గారు టీడీపీతో వీడడం జరిగింది. అలాగే 2019లో ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. దాదాపుగా 7.2 ఎంత అనుకుంటా 2,20,00,000 ఓట్లు 2019లో చేర్చడం జరిగింది. అలాగే టీడీపీ 23 స్థానాల్లో కైవసం చేసుకుని ఎంత ఓట్ షేరింగ్ పోగొట్టుకుంది. అలాగే అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ రోజు 2019లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి రూలింగ్ లో రావడం వల్ల ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్య వ్యక్తికి కొంచెం కూడా న్యాయం జరగకుండా ఎక్కడ పడితే అక్కడ పోలీసులను వాడుకుంటూ కేసుల్ని జనాలపైన నెట్టేస్తూ ప్రతి ఈ రోజు చూసాం ప్రతి ఒక్క ఉద్యోగి కానీ ప్రతి ఒక్క సామాన్యుని కానీ వాళ్ళు ఎంత కష్టాలు పడుతున్నారో మీకు తెలియడం లేదు. దాదాపుగా ఈ రోజుకి వచ్చేసరికి ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులంటే వాళ్ళందరూ నెత్తున బుర్రలు బాదుకుంటున్నారు. ప్రతి సామాన్యుడు, ప్రతి ఒక్క ఓటర్ పైన 1,00,000 రూపాయల అప్పు ఈ రోజుకి కనిపిస్తుంది. ఈ అప్పు ఎవరి మీద పడుతుంది? ప్రజల పైన పడుతుంది. కాబట్టి ప్రజలు చాలా హింసించిపోయారు. ఈ 2024కి వచ్చేసరికి టీడీపీ కానీ janasena కానీ ఈ రెండింటిలో ఏ ప్రభుత్వం వచ్చినా సరే సహకరించడానికి ప్రజలు తయారై ఉన్నారు. కనుక 2024లో టీడీపీ అలియన్స్ janasena ఈ రెండు కలిసి దాదాపుగా 150 నుంచి 160 సీట్లు గెలవడానికి తయారై ఉంది. ఖచ్చితంగా కొడతారు 150 నుంచి 160 సీట్లు. దీనికి ఏమి తక్కువ కాదు నేను భావిస్తున్నాను.
అయితే వైసీపీ పాలన గురించి, ఇంతకీ వైసీపీ పాలన బాగుందా బాగాలేదా, సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, పేదలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, నెక్స్ట్ అభివృద్ధి ఏ విధంగా ఉంది, దీని గురించి మీరు చెప్పాలి.
అభివృద్ధి అయితే ఏమీ లేదండి. సంస్కరణం అందుతుంది కొంతమందికి, ఒక 20% పీపుల్కి, పేదవారికి సంస్కరణం అందుతుంది. కానీ దాదాపుగా 100% ఉన్న ప్రజలకి 80% అందట్లేదు. 20% అందితే ఏం సరిపోతుంది?
కొంతమందికి ఉద్యోగాలు కావాలి, మీరు కొందరికి ఉపాధి కావాలి, మరి కొందరికి వచ్చేసరికి అభివృద్ధి కావాలి. ఇవన్నీ ఈ మూడు విషయాల్లో మర్చిపోయి నువ్వు సంస్కరణ చేస్తే సరిపోదు కదా. కనుక ప్రతి ఒక్కరికి నువ్వు అభివృద్ధి చేస్తే నీకు ఆమోదికం చూపిస్తారు. తర్వాత వచ్చి రోడ్లు వేయించాలి. తర్వాత చాలా సమస్య గ్రామాల్లో ప్రతి ఓటర్కి వచ్చారు అడగండి, ఒకళ్ళ భయంతో చెప్పట్లేదు. వాళ్ళు అక్కడ ఉన్న స్థానిక నాయకుడు ఏమైనా అనేస్తాడో, ఏం కొడేస్తాడో, కేసులు పెట్టేస్తాడో ఏమని ఏదో బాగుందిలే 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 అని అనేస్తారు తప్ప ఏ ఒక్క చిన్న సమస్య కూడా వైసీపీ ప్రభుత్వం చేయలేదు. కనుక వైసీపీని ఓడించడం మన janasena టీడీపీ అలయన్స్ ముందుకెళ్ళడం నాకు చాలా ఆనందదాయకం.
నెక్స్ట్ చివరిగా క్వశ్చన్ ఏంటంటే, ఎచ్చెర్ల నియోజకవర్గంలో janasena అభ్యర్థి అయినా టీడీపీ అభ్యర్థి అయినా ఎవరు నిల్చున్నా ఎంత మెజార్టీతో గెలవచ్చును?
మన నియోజకవర్గంలో 2,30,000 చిల్లర ఓట్లు కింద సార్ మనకు తెలిసి ఉంటుంది. మన లెక్కల ప్రకారంగా 123 పంచాయతీలు, 122 పంచాయతీలు మొత్తం నియోజకవర్గంలో 2,30,000 ఓట్లలో దాదాపుగా 18,000 ఓట్లు మెజారిటీ రావడం జరిగింది వైసీపీకి. కొన్ని ఓట్లతోనే ఆందోళన జనసేనకు వచ్చేసరికి 5,000 6,000 ఓట్లు వచ్చి మిగతాది టీడీపీకి వచ్చే ఓట్లు. ఈసారి జనసేనకి ఇక్కడ బలం చాలా పెరిగింది. ఇక్కడ మన pawan kalyan గారి దృష్టి పరంగా మనం మాట్లాడుకోవాలంటే కాపు ఓటింగ్ ఎక్కువే ఉంది ఇక్కడ. తర్వాత మత్స్యకారులు బలంగా ఉన్నారు నిజాయితీగా. అలాగే కొంత సామాజిక వర్గాల్లో జనసేనకి మక్కువ చూపిస్తుంది. మాకు తెలిసినంత మాత్రాన జనసేనకు వచ్చేసరికి ఈసారికి 50,000 రూపాయలు, 50,000 నుంచి 60,000 ఓట్లు మాకు జనసేనకు ఉన్నాయి. అలాగే టీడీపీ కూడా వాళ్ళు కూడా వాళ్ళ బలాలు బట్టి వాళ్ళకు ఒక 60-70 వేలు ఓట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు కలిస్తే దాదాపుగా 40,000 నుంచి 30,000 ఓట్లు మెజారిటీ రావడం జరుగుతుంది.
ఎచ్చెర్ల నియోజకవర్గంలోని ఈసారి 2024 ఎన్నికలలో janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. ఇక్కడ మెజారిటీ సుమారుగా 30,000 నుంచి 40,000 మెజారిటీ వచ్చి ఈ ఉమ్మడి అభ్యర్థి గెలుపొందుతారని మనతో రణస్థలం మండల janasena పార్టీ నాయకులు, జిల్లా కాపు సంఘం సంక్షేమం కార్యదర్శి సూర్య తెలిపారు. హిట్ టీవీ కెమెరామెన్ సంతోష్తో సాగర్.